హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. ఈ వీడియో వచ్చేసి మన megastar చిరంజీవి గారి బర్త్డే రోజునమాట. ఆ రోజు శ్రీయువసేన బ్లడ్ బ్యాంక్లో megastar చిరంజీవి గారి బర్త్డేని సెలబ్రేట్ చేస్తూ కేక్ కటింగ్ చేసి అండ్ అలానే అక్కడ కొంతమంది స్వచ్ఛందంగా డోనర్స్ అయితే ముందుకొచ్చి బ్లడ్ని కూడా డొనేట్ చేశారండి. ఆ రోజు నేను అక్కడికి ఎందుకు వెళ్ళాను, అసలు శ్రీయువసేన బ్లడ్ బ్యాంక్ ద్వారా మాకు సతీష్ గారు ఏ విధంగా సహాయం చేశారు అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నా పర్సనల్ లైఫ్లో ఇప్పటి వరకు చాలా తక్కువ మందికి మాత్రమే తెలిసిన ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నానండి. అంటే బయట జనాలు ఎలా ఉంటారు అనేది కూడా నేను చెప్పాలనుకుంటున్నాను అనమాట. మంచి చెడు రెండూ ఉంటారండి. అయితే నేను ఎలాంటి చెడుని ఫేస్ చేశాను అనేది ముందు చెప్పాలనుకుంటున్నాను. నేను 2 years back అండి, అంటే నాకు ఆ టైంకి సతీష్ గారు ఇంకా పరిచయం కాలేదు, మా అమ్మాయికి ఆయన ఇంకా help చేయడం అనేది స్టార్ట్ చేయలేదనమాట. ఆ టైంలో ఏమైందంటే మా అమ్మాయి హాస్పిటల్లో ఉన్నప్పుడు మా అమ్మాయి పేరు చెప్పి ఫొటోస్ పెట్టి కొంతమంది అంటే కొన్ని స్వచ్ఛంద సంస్థల వారైతే మనీ కలెక్ట్ చేశారు. బట్ నాకైతే అందజేయలేదనమాట. అందులో నాకు బాగా తెలిసిన గ్రూప్ ఒకటి ఉంది. మా అమ్మాయి పేరు చెప్పి చాలా అమౌంట్ అంటే 50,000 వరకు కలెక్ట్ చేశారు. ఆ అమౌంట్ని నాకు బిల్ పే చేసే టైంలోనే హాస్పిటల్కి వచ్చి బిల్ పే చేస్తాము అని చెప్పారు. కానీ ఆ రోజు అయితే ముందుకు రాలేదు, బిల్ కూడా పే చేయలేదు. తర్వాత నేను అడిగితే మీకు మంత్లీ ఇస్తాము, ఎలాగో మీ అమ్మాయికి చెకప్స్ ఉంటాయి కదా, ఆ బిల్స్ మాకు పెడితే ఇస్తాము అన్నారు. నేను ఆ బిల్స్ కూడా పెట్టేదాన్ని. అప్పుడు కూడా నాకు ప్రాపర్గా అయితే ఇవ్వలేదు, ఒకసారి అమౌంట్ ఇచ్చారనమాట. తర్వాత మేము వేరే ఏదో ఒక రూపంలో అంటే మీకు గ్రాసరీస్ నీడ్ ఉంటుంది కదా, సో గ్రాసరీస్ అయినా ఇస్తాము అని అయితే చెప్పారనమాట. సరే అని ఒప్పుకున్నాను. నాకు గ్రాసరీస్ అయితే 2 times ఇచ్చారు అంతే అండి. ఆ తర్వాత కూడా ఇవ్వలేదు. నాకైతే ఒకలాంటి సిచ్యువేషన్ వచ్చేసింది అనమాట. ఎలాంటిదంటే నేను మా అమ్మాయికి ఇంకా మా హస్బెండ్కి ఫుడ్ పెట్టలేని టైం అది. నేను గ్రాసరీస్ కోసము చాలా ఇబ్బంది పడేదాన్ని అనమాట. అప్పుడు మేము రెంటెడ్ హౌస్లో ఉండేవాళ్ళము. రెంట్ కూడా పే చేయలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్న టైంలోని నాకు ఫుడ్ విషయంలోని బాగా ఇంకా ఏం చెయ్యలేక నేనైతే వారిని అడిగాను అనమాట. అంటే మా అమౌంట్ మీ దగ్గర ఇంకా ఉంది కదండి, 2 months అయితే ఇచ్చారు కదా, మీరు కొంచెం వీలు చూసుకుని నాకు గ్రాసరీస్ అయితే పెట్టండి అనేసి అన్నాను. అంటే వాళ్ళు దానికి ఏమన్నారంటే నేను ఇప్పటికే మీకు ఇచ్చిన అమౌంట్ అంతా అయిపోయింది, మేము కలెక్ట్ చేసింది ఆ అమౌంటే అనేసి అన్నారనమాట. అదేంటి మీరు ఆ టైంలో 50,000 కదా కలెక్ట్ చేసాము అనేసి నాకు తెలిసింది, మీ గ్రూప్లోనే కొంతమంది నన్ను వచ్చి కలిశారు అనేసి అంటే అంతే కదా మీకు ఇచ్చేసాం కదా అనేసి అన్నారనమాట. నాకు ఎప్పుడు ఇచ్చారు, నాకేమైనా ఇచ్చినట్టు ఫోటో కానీ ఏమైనా తీసారా అన్నట్టు నేను అడిగాను. ఆయన అయితే ఇంక అప్పటి నుండి ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదనమాట. ఇంకా నేను గ్రాసరీస్ కోసము మళ్ళీ సరే ఏముందిలే నాకు ఒక 2 months ఆయన గ్రాసరీస్ అయినా అరేంజ్ చేస్తే బెటర్ కదా అని నేనే తగ్గి ఆయనకి కాల్ అయితే చేశాను అనమాట.
ఆ టైంలోని ఆయన రెస్పాండ్ అవ్వకపోవడము, సరే చెప్పండిలే groceries అంటున్నారు కదా, ఏం కావాలో మీకు బాగా నీడ్ ఉన్నవి మాత్రమే పెట్టండి, అవి మాత్రమే అరేంజ్ చేస్తాము అనేసి చెప్పారు. సరే అని చెప్పి నేను అవి అడిగాను. అడిగితే అప్పుడు వారు ఇస్తాము అని చెప్పి అలాగా నాకు 1 మంత్ అడిగించుకున్నారు తప్ప నాకు ఆ groceries అయితే ఇవ్వలేదు. నాకు చాలా బాధ అనిపించిందండి ఆ టైంలోని. ఎందుకంటే కనీసం తిండి కూడా పెట్టలేకపోతున్నాను. ఎందుకు ఇలాంటి లైఫ్ నా పాపకి మా హస్బెండ్కి, వాళ్ళని చంపేసి నేను కూడా చచ్చిపోతే బెటర్ అని అనుకున్న రోజులు అవి. చాలా బాధగా ఉందండి. ఇప్పుడు నేను చెప్పేటప్పుడు కూడా ఆ మూమెంట్ తలుచుకుంటే నాకు చాలా ఏడుపు వచ్చేసింది. నాకు అంతకంటే బాధ ఏమనిపించింది అంటే, నా బిడ్డ ఫోటో పెట్టుకుని డబ్బులు సంపాదించుకుని వాడుకుని మళ్ళీ నాకే ఇలాంటి సమాధానం చెప్పారు అని. ఆ గ్రూప్ అని కాదండి, ఇంకో 2 గ్రూప్స్ కూడా ఇలానే చేశాయి. కాకపోతే ఇది ఎక్కువ అమౌంట్ కదా, చాలా బాధ అనిపించింది. నా బిడ్డకి ఏదో ఒక సహాయం అందుద్దును కదా అని అనుకున్నాను నేను ఆ రోజు. ఇప్పటికీ నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయండి ఆ రోజులు తలుచుకుంటేని. ఇప్పటికీ వాళ్ళకి చేసిన మెసేజ్లు కూడా నా దగ్గర ఉన్నాయి. బట్ నేను బయటికి ఎందుకు చెప్పట్లేదు అంటే, వాళ్ళు కొంతలో కొంతైనా ఎవరో ఒకరికి సహాయం చేస్తున్నారు కదా, నేను వారి పేరుని ఎందుకు చెడగొట్టడం అని ఎప్పుడు బయటికి చెప్పాలి అని అనుకోవట్లేదు. కొన్ని స్వచ్ఛంద సంస్థలు ముసుగు వేసుకుని ఇలాంటి పనులు కూడా చేస్తాయి అని నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నానండి. అలాంటి సిచ్యువేషన్లోని పాప మెడిసిన్స్ కొనడానికి చాలా ఇబ్బందిగా ఉంది. నేను ఎవరిని అడగలేకపోయేదాన్ని. ఎవరిని అడుగుదాము అన్నా కూడా మీ హస్బెండ్ వర్క్కి వెళ్ళట్లేదు కదా, నువ్వు ఎలా అప్పు తీరుస్తావు అని మాట్లాడేవారు అనమాట. అప్పుడు చాలా బ్యాడ్ సిచ్యువేషన్ అండి. మా ఓనర్ అక్క నాకు 5,000 చేతికిచ్చింది అంటే మీరు నమ్ముతారా? నాకు 5,000 ఫోన్పే చేసిందనమాట. అంటే ఇంటి రెంట్ పే చేసిన అమౌంట్ని నాకు తిరిగి ఇచ్చేసింది ఆ అక్క. నీకు groceries ఇంత ఇబ్బంది ఉంది అని. ఇప్పటికీ కూడా తను నా YouTube ఛానల్ని ఫాలో అవుతూ ఉంటుందన్నమాట. సిద్ధి కుమారి అనేసి ఉంటుంది, కమెంట్ చేస్తుంది ప్రతి వీడియోలోని అక్క. అక్క ఆ రోజు 5,000 help చేసింది. అంత బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అనుకోకుండా ఒకరోజు సతీష్ గారు, అమ్మ ఇంటికి డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయి అప్పుడే మీకు 2 months అయిపోయింది కదా, ఇప్పుడు ఎలా ఉంటుంది పాపకి మెడిసిన్స్ ఏం యూజ్ చేస్తున్నావు, ఇంట్లో పరిస్థితి ఏంటి అన్నారు. నేను ఆయనకి పూర్తిగా చెప్పలేదు, కానీ ఆయనకి అర్థమైపోయింది సిచ్యువేషన్ ఏంటి అనేది. వెంటనే ఆయన నేను మాట్లాడి ఆ 2 నిమిషాల కాల్లోనే ఆయన అర్థం చేసుకుని, అమ్మ మెడిసిన్స్కి నేను అరేంజ్ చేస్తాను అని రమ్మని చెప్పారనమాట. ఆ రోజు సతీష్ గారు మాట ఇచ్చారండి. ఇప్పటి వరకు కూడా మా అమ్మాయికి మెడిసిన్స్ని డోనర్స్ ద్వారా అదే విధంగా అందిస్తున్నారు. అది కాకుండా ఆయన ఇలా ఎంతోమందికి help చేస్తూ ఉన్నారండి. దాతల ద్వారా ఎంతోమంది పిల్లల్ని చదివిస్తున్నారు. వాళ్ళు ఏం చదవాలనుకుంటే అదే చదివిస్తున్నారు. అంతలా ఆయన సేవ చేస్తున్నారనమాట. ఇప్పుడు కూడా మాకు ఎంత అమౌంట్ వచ్చింది, ఎవరిచ్చారు, ఈ విషయాలు ఏమీ మాకు తెలియదు. సతీష్ గారు ఈ విషయం మాకు చెప్పనవసరం లేదు కూడా. కానీ ఆయన మాకు ప్రతి విషయాన్ని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎవరు ఎంత అమౌంట్ ఇచ్చారు, వారిలో కొంతమందితో మమ్మల్ని మాట్లాడించారు. అలాగే అమౌంట్ రౌండ్ ఫిగర్గా అవ్వడం కోసం ఆయన కొంత అమౌంట్ని వేసి ఇచ్చారనమాట. ఇంత సేవ చేసే ఈయనకి చాలా ఆస్తి ఉందని కొంతమంది అపోహ పడతారు, కానీ నిజానికి ఆయనకి సొంత ఇల్లు కూడా లేదండి. నాకు ఇక్కడ అనిపించిన విషయం ఏంటి అంటే, సాయం చేయాలి అనే మనసు ఉంటే చాలు, వాళ్ళ వెనకాల ఎంతమంది అయినా నిలబడతారు అని ఆయన ప్రూవ్ చేశారనమాట. అందుకే నాకు ఆయన ఇన్స్పిరేషన్గా అనిపిస్తారు. ఇదేదో ఆయన నాకు మనీ help చేశారని చెప్పట్లేదండి. గత 2 ఇయర్స్ నుంచి నేను ఆయన్ని దగ్గరుండి చూస్తున్నాను కాబట్టి ఈ విషయం అయితే చెప్తున్నాను అనమాట. అప్పటికే మా అమ్మాయి హెల్త్ కూడా బాగోకపోవడంతో మేము ఆల్రెడీ హాస్పిటల్లో తిరుగుతూ ఉన్నాము అన్న విషయం సతీష్ గారికి తెలిసి మాకు వెంటనే అమౌంట్ని బై హ్యాండ్ క్యాష్ రూపంలో అయితే ఇప్పించారు. ఆయన help చేసే ప్రతి ఒక్కరి విషయంలోని వాళ్ళు ఏ విధంగా ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు, ఏ విధంగా వాళ్ళ ఇంట్లో గడుస్తుంది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుంటూ ఉంటారండి. నిజంగా సేవ చేయాలి అనుకునే వాళ్ళు ఇలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారు అని ఈయన్ని చూసినప్పుడు నాకు అర్థమైంది. ఇదేమీ ఆయన గురించి ఎక్కువగా నేను చెప్తున్న విషయం అయితే కాదు. ఆయన ద్వారా help తీసుకున్న ప్రతి ఒక్కరూ ఇదే విషయాన్ని చెప్తారు. రీసెంట్గా ఆయనకి డాక్టరేట్ కూడా ఇచ్చి సత్కరించారండి. చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా మీరు మాకు దేవుడు స్వరూపం లాంటి వారు సతీష్ గారు. Thank you so much for everything అండి. Thank you.